Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ప్రజెంట్ మనం వచ్చేసి గ్వాలియర్ దగ్గరలోనైతే ఉన్నాము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇంకోటి 14 టైర్ వెహికల్ అయితే, ఇది వచ్చేసి వైజాగ్ బండి. ఈ బండి మన దగ్గరనే లోడ్ అయింది, కాకపోతే ఆ రోజు వీళ్ళది మార్నింగ్ లోడ్ అయింది, మనది వచ్చేసి మధ్యాహ్నం అయితే లోడ్ అయింది అనమాట. సో అన్న వాళ్ళు మాకు ఇక్కడ ఝాన్సీ దగ్గరలోనైతే కలిశారు. అన్న వాళ్ళు కూడా ఇక్కడ అయితే ఇక మేము కూడా వాళ్ళతో పాటు ఆగేద్దామని చెప్పేసి అయితే ఆగి ఇక ఇక్కడనే మనం ఒక హోటల్ దగ్గరనైతే ఆగేసామన్నమాట. ఇక వాళ్ళతోటి కలిపి ఇద్దరిది ఒక దగ్గరికి మళ్ళీ లోడు భివాడి, సో రాజస్థాన్ అనమాట. రెండు సేమ్ పొడుగు ఉన్నాయి ఆల్మోస్ట్, ఎంత కొంచెం గ్యాప్ ఉంది అంతే. ఇది కూడా నాకు తెలిసి ఒక ముక్క పెంచినట్టే ఉన్నారు. ఈ బండి వచ్చేసి వైజాగ్ది. సో మేము రెండు ఒక దగ్గరనే లోడు, ఒక దగ్గరికే మళ్ళీ, కాకపోతే మనం వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియాకి అనమాట లోడింగ్ తీసుకెళ్ళేది. కాబట్టి వీళ్ళది వేరే ఏరియాలో అన్లోడ్ అవుద్ది, మనది వేరే ఏరియాలో అన్లోడ్ అవుద్ది. అండ్ మాకు లొకేషన్లు కూడా వచ్చినాయి అనమాట అక్కడ వాళ్ళది. కాకపోతే ఇది హైట్ వచ్చింది, మనది 24 టన్నే కదా, మనకు ఓన్లీ మధ్యలోనే గిత్త హైట్ అయితే వచ్చింది. హాయ్ అన్న, బాయ్ అన్న. అన్న ఏం పేరే?
యేసుబాబు.
శేషుబాబు గారు. సో అన్న ఈ బండికి అన్న డ్రైవరు, అండ్ ఇంకో అన్న కూడా ఉన్నాడు అక్కడ స్నానం చేస్తా ఉన్నాడు. మేమైతే ఫస్టే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం, స్నానాలు ఇట్లా కంప్లీట్ చేసేసుకొని ఇంకో బండి అయితే వస్తుంది, అది కూడా భివాడి దాటి వెళ్ళాలి. సో ఆ బండిని కలుపుకొని వెళ్దామని చెప్పేసి అయితే ఆగినాం అనమాట. సో ఆ బండి కూడా వచ్చేసి, ఆ బండి వరంగల్ బండి, అది కూడా వచ్చేస్తే ఈ ముగ్గురం కలిసేసి ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం. ఎందుకంటే ఇటు సైడ్ కొంచెం ఆర్టీఓలు తలకాయ నొప్పి ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకనే కొంచెం చీకటి అయినాక బయలుదేరదామని చెప్పేసి. అండ్ మనకు ఎట్లాగో ఇక్కడ ఒక దాబా దగ్గరనైతే ఆగినాం అనమాట. ఎందుకంటే మొన్న నైట్ బయలుదేరిన స్నానం చేసి, నిన్న లేదు స్నానం. సో ఇక్కడ ఈ షేర్ పంజాబీ దాబాలో మనకు స్నానాలకు బాత్రూమ్స్ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయని చెప్పేసి అయితే ఇక్కడికి ఆగినా అనమాట. సో ఈరోజు మొత్తం నైట్ జర్నీ అయితే చేస్తాం, తెల్లారిసరికి Unloading పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. అన్న వాళ్ళది ఎక్కడనో ఏ గల్లీలో, మరి మాదే గల్లీలో, ఇండస్ట్రియల్ ఏరియా అయితే ఒకటే ఉంటుంది. కాకపోతే వీళ్ళది వేరే షాపు, షాప్ కాదు, వీళ్ళది వేరే ఇండస్ట్రీ, మాది వేరే ఇండస్ట్రీ. పల్పు కదా, ఈ పల్పు తోటి మళ్ళీ మనకు పేపర్ అయితే తయారవుతుంది అనమాట. సో ఆ బండి కూడా వచ్చాక బయలుదేరిపోదాం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే మన వీడియోస్లో ఎల్లప్పుడూ వస్తూ ఉంటుంది. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక్కడ దాబా నుండి బయలుదేరే టైంలో మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు అయితే ఇద్దరైతే వచ్చారనమాట. వీళ్ళు కూడా మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ డీసీఎం ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ డీసీఎం అయితే నడుపుతారనమాట. సో అన్న వాళ్ళు వచ్చి చూసి బండి చూసి గుర్తుపట్టి బండి ఆల్రెడీ స్టార్ట్ చేశాను బయలుదేరదామని. సో అన్న వాళ్ళు వచ్చేసరికి కాసేపు అన్న వాళ్ళతోటి మాట్లాడేసాము. అండ్ ఇంకోటి మా బండి కూడా ఇంకోటి వచ్చేది ఇంకా రాలేదు, కాకపోతే అది వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇక మేమైతే ఇక్కడ నుండి బయలుదేరదామని అయితే అనుకున్నాం. మేము చిన్నగా మేమైతే రన్నింగ్లో వెళ్ళిపోతూ ఉంటాం, ఆ లోపు ఆ బండి కూడా వచ్చేసి మమ్మల్ని అయితే కలిసేస్తుంది. సో అండ్ ఇక్కడ అన్న వాళ్ళతోటి కాసేపు మాట్లాడేసి బయలుదేరిపోతున్నాం.
గాయ్స్, అన్న వాళ్ళకు దారి తెలియదు, మాకు దారి తెలియదు. కాబట్టి గూగుల్ మ్యాప్స్ అయితే నాకైతే లొకేషన్ పంపిండి, ఆ లొకేషన్ చూసుకుంటూ అయితే వెళ్తా ఉన్నాను. కాబట్టి అన్న వాళ్ళని ఓవర్టేక్ చేసి నేనే ముందుకెళ్ళాలి. నేను ముందుకెళ్తే అన్న వాళ్ళు ఇక జస్ట్ నన్ను ఫాలో అవ్వకుండా వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే కొంచెం గూగుల్ మ్యాప్స్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చూపెడతా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కొద్దిగా గొప్ప దాని మీద అవగాహన ఉంది కాబట్టి అన్ననైతే ఓవర్టేక్ చేసుకొని అయితే వెళ్తా ఉన్నాను. సో ఇక అన్న వాళ్ళు అయితే మన వెనక ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడే చంబల్ రివర్ అయితే క్రాస్ అవుతా ఉన్నాము. ఇది వచ్చేసి మనకు రెండు స్టేట్స్ని అయితే విడదీస్తుంది ఇక్కడ, Rajasthan plus Madhya Pradesh. And next వచ్చేసి మనకు రాజస్థాన్లోకి అయితే ఎంటర్ అవుతాం. రాజస్థాన్ ఎంటర్ అయ్యాక ఇక్కడ బార్డర్ చెక్ పోస్ట్ ఉండదు నాకు తెలిసి, ఆర్టీఓ ఉంటాడు కావచ్చు. అండ్ ఇంకా మన బ్యాక్ సైడ్ వచ్చే 14 టైర్ బండి ఉంది కదా, ఆ బండి వచ్చేసి డీజిల్ కోసం అని అయితే ఒక బంక్ దగ్గర ఆగింది. ఇంతకుముందే ఫోన్ చేసి కొంచెం చిన్నగా వెళ్ళండి, మేము వెనక డీజిల్ కోసం ఆగినాం అని అయితే చెప్పారు. కాకపోతే మధ్యప్రదేశ్లో డీజిల్ రేట్ ఎక్కువ, మరి తెలుసా తెలీదా అనేది తెలీదు. నేనైతే మన దాంట్లోనైతే ఉంది కాబట్టి ముందు కొట్టిద్దామని చెప్పేసి అయితే నేను డైరెక్ట్ అయితే వెళ్ళిపోతా ఉన్నా. మన అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోద్ది. నిన్న జామ్లో కొట్టించాను నేను డీజిల్ అయితే. ఏంది ఇదంతా రోడ్డు మధ్యలోనే రాజస్థాన్. సో గైస్, మనం Unloading పాయింట్ వచ్చేసి బీవాడి కదా. సో ఆ రూట్కి అయితే మనం మథుర, ఆగ్రా, పల్వాల్ ఆ రూట్లోనైతే వెళ్ళొచ్చు. అది వచ్చేసి ఎక్స్ప్రెస్ హైవే అనమాట. టోల్ గేట్లు అయితే దంచి పడేస్తాయి ఎక్స్ప్రెస్ హైవే మీద. అండ్ ప్రజెంట్ అయితే మనం వచ్చేసి వేరే రూట్లో అయితే వెళ్తున్నాం, నేషనల్ హైవేలో. అండ్ ఈ రోడ్డు వచ్చేసి నాకు సజెషన్ ఎవరంటే అభిలాష్ వాళ్ళ డ్రైవర్ అయితే ఇచ్చాడనమాట. వాళ్ళ ఊరు కూడా ఇటే. సో ఈ రూట్లో వెళ్తే మనకు అట్లీస్ట్ ఒక 50 నుండి 60 కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గుద్ది. అండ్ అంతేకాకుండా టోల్ గేట్లు కూడా చాలా వరకు అయితే తగ్గుతాయని చెప్పేసి అయితే అన్నాడు. కాకపోతే ఎక్స్ప్రెస్ హైవే మీద ఇట్లా బ్రేక్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మన నేషనల్ హైవే మీద పోతున్నాం కాబట్టి అక్కడక్కడ ఇట్లా బ్రేకులు తొక్కుకుంటూ పోవాలి. దారి మధ్యలో గొడ్లు గిట్లు వస్తూ ఉంటాయి, వాటిని కూడా చూసుకొని తప్పించుకుంటూ పోవాలి. అప్పుడప్పుడు ఇట్లా పెద్ద పెద్ద బండ్లు కూడా వస్తాయి, వీటిని కూడా చూసుకొని పోవాలి. వీళ్ళంతా లోకల్ వాళ్ళు అట్లా ఎక్స్ప్రెస్ హైవే మీదకి వెళ్ళి రాకుండా ఇట్లా వస్తారన్నమాట. ఎందుకంటే మనకు చాలా వరకు డిస్టెన్స్ కవర్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనకు టోల్ గేట్లు కూడా హ్యూజ్ అమౌంట్ అయితే మనకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది అనమాట ఈ రూట్లో వెళ్తే. అండ్ అంతేకాకుండా వైజాగ్ బాబాయ్ వాళ్ళు కూడా మన వెనకనే మనల్ని ఫాలో అవుతూ అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా రూట్ తెలీదు, కాకపోతే మా ఇద్దరిది Unloading పాయింట్స్ వచ్చేసి పక్క పక్కనే ఇండస్ట్రియల్ ఏరియాస్. సో అప్పుడప్పుడు ఇట్లా మనకు దారి మధ్యలో చిన్న చిన్న లేగ పిల్లలు ఇవన్నీ అయితే వస్తూ ఉంటాయి. వాటిని అయితే తప్పించుకోవాలి, మనమే జరగాలి, అవి జరగవు. ఆరని కొట్టినా కూడా ఇంకా మీదికే ఊరుకొస్తాయి.
ఎర్లీ మార్నింగ్ మనకు ముంబై ఢిల్లీ ఎక్స్ప్రెస్ హైవే మీదనైతే ఉన్నాం. ఇక్కడ మంచు చూడండి ఎలా పట్టిందో. సో ఒకసారి అయితే ఒక యాక్సిడెంట్ వీడియోస్ అయితే చూశారు కదా, మంచులో మొత్తం ఒకదానికి ఒకటి వచ్చేసి గుద్దేసుకుంటాయి. సో ఇలాంటి మంచు అనేది ఇక్కడ ఢిల్లీలో అయితే ఆ పొగ మంచు ఇంకా పొగ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకని ఎక్కువ యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.
Unloading పాయింట్ దగ్గరకు అయితే చేరుకోబోతున్నాం. ఇంకొక 30 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మనకు Unloading పాయింట్ వచ్చేసి. సో చూసుకున్నట్లయితే మొత్తం మంచు అయితే పడతా ఉంది. మీకైతే తెలుసు ఇక్కడ ఢిల్లీ దగ్గర ఏరియాలో ఎట్లుంటుందని చెప్పేసి. సో ఇదే విధంగానైతే డైలీ మంచు అయితే పడతా ఉంటుంది. అండ్ ఇంకొన్ని రోజుల్లో చలికాలం కూడా స్టార్ట్ కాబోతా ఉంది. ఇక ఈ చలికాలం స్టార్ట్ అయిపోయిందంటే ఇక అసలు ఒక బండికి బండి కూడా కనిపించదు అనమాట. మొత్తం క్లియర్ అయిపోయినాకనే వెహికల్స్ అయితే బయటకు తీసే పొజిషన్ అయితే ఉంటుంది. సో Unloading పాయింట్ ఎక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ముందు ముందు చూపిస్తారు.
మా ghat road specialist Srikanth bro అయితే బండి అయితే డ్రైవింగ్ అయితే చేస్తూ ఉన్నాడు ఎర్లీ మార్నింగ్ మంచులో.
కొంచెం కొంచెంగా మంచు అయితే క్లియర్ అయితే అవుతా ఉంది. కొంచెం టైం ఎండ వస్తూ ఉంటే మంచు అయితే తగ్గుతూ ఉంది. ఈరోజు మన వీడియోలో స్పెషల్ గెస్ట్ బ్రో, ఒక్కసారి ఇటు తిరిగావా బ్రో? నీ అందమైన ముఖాన్ని ఒకసారి ఇటు చూపివా? ఎన్ని రోజులు చూపియక చూపియక అన్నాడు, అయినా నిన్న మొన్న కూడా దొరకబెట్టిన వీడియోలో. కర్రీ వండుతున్నావా బ్రో? ఏం కర్రీ బ్రో?
ఎగ్.
ఎగ్ టమాటర్.
టమాటా. టమాటా ఎగ్.
ఇప్పుడు మనం ఇటు నార్త్కి వచ్చిన టమాటర్ ఇప్పుడు మనకు అది. సో టమాటా ఎగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాము. మన శ్రీకాంత్ బ్రో వచ్చేసి టమాటా కట్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ఇది ఏం ఆయిల్? సోయా ఆయిల్, కచ్చి గని ఆయిల్ అట, ప్యూర్ మస్టర్డ్ ఆయిల్. సో మన దగ్గర వచ్చేసి ఇన్ని రోజులు మనం వాడిన ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్.
ఓకే. క్వాలిటీ వేసుకోవాలి.
మన దగ్గర ఇంత మంచిగా ప్యూర్ రీఫైండ్ అయ్యి ఉంటే ఇక్కడ మాత్రం మొత్తం ఇంజన్ ఆయిల్ మాదిరి ఉన్నది. ఇంకా పర్లేదు, వండుకోవాలి తప్పదు. ఏమంటావు బ్రో?
అంతే.
మనకి ఇంకో వంట కొత్తట్టుందిగా ఇది మన సన్ఫ్లవర్ ఆయిల్.
వస్తుంది.
చాలే అక్కడ పోయినాక. ఇంతకుముందు కూరగాయలు తెచ్చుకున్న దానికి ఇక్కడ ముందు ఒక షాప్ అయినా మనకు బండి అద్దెకి ఇచ్చిండు అనమాట. అద్దెకి మీన్స్ ఉత్తేనే తెచ్చుకోపోండి బండి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిండు. సో ఆయన దగ్గర ఏం కొనకుంటే బాగుండదు అని చెప్పేసి ఎగ్స్, ఆ ఆయిల్ డబ్బా అయితే తీసుకున్నాం, ఉప్పు గిట్లా. అందుకనే ఆయిల్ మంచిదే నాకు తెలిసి అయితే, కొంతమంది వాడతారు, బాగానే ఉంటుంది బ్రో. ఫస్ట్ మిర్చి కదా బ్రో, నేను ఇట్నే ఉండదంటవా?
మిర్చి వేయాలన్నా.
సరే నీ ఇష్టం.
Don't disturb me, my serious చేస్తా.
కలుపు కలుపు కలుపు. అవసరమా బ్రో నీకు మంచిగా ఏసీలో పండుకోక?
అదే బ్రో, వీడియో బ్రో, చెప్పు తర్వాత చెప్తా బ్రో. అది నా క్వశ్చన్ బ్రో,
ఇవన్నీ కష్టాలు అవసరమా బ్రో?
అది నా క్వశ్చన్ బ్రో.
నన్ను అడుగుతావా అది?
इसमें సాల్ట్ डालना पड़ेगा
ఫ్రెండ్స్ అందరు చూడు, ఎడిటింగ్ చేస్తారు అంతా
भाई, इसमें సాల్ట్ डाल
సీరియస్గా ప్రిపేర్ చేస్తున్నాను బ్రో, నవ్వకుండా చేయొచ్చుగా. దాన్ని ఎంతసేపు గెలుకుతావు?
కొంచెం అది కానీ.
వేరే కాపురం ఇది అది ఉంటుంది.
నాకు తెలిసా మిర్చి పచ్చిగానే ఉంచుతావు కానీ లోపల. మన బండిలో అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే అవుతా ఉంది. మరి అన్న వాళ్ళ బండిలో ఏం కర్రీ చేస్తున్నారో అడిగొద్దాం. ఆల్రెడీ వాళ్ళు కూడా ప్రిపేర్ స్టార్ట్ చేసినట్టున్నారు. అన్న ఏం కర్రీ చేస్తున్నారు?
బంగాళదుంప కర్రీ అన్న.
బంగాళదుంప.
బంగాళదుంప అవుతుంది, దగ్గర పడ్డది.
అన్నం అయిపోయిందా? టమాటా బంగాళదుంప.
టమాటా బంగాళదుంప ఫ్రై.
మాది ఫ్రైయా? నేను కూడా బంగాళదుంప తెచ్చా, రేపన్న ఎల్లుండన్న అది వేసేయాలి ఫ్రై. మేము ఇప్పుడు టమాటా ఎగ్ వండేస్తున్నాం.
మా వాడు
మంగళవారం.
ఇవాళ నీసు లేదు మాకు.
అయ్యా
నాతో నేనే గుడ్లుగా వేసాను.
వారంలో 3 రోజులు సెలవు.
3 రోజులు సెలవులా? సో మన బండి వేసుకొని అయితే Unloading పాయింట్కి అయితే రీచ్ అయిపోయాము. ఆ వెనక ఉన్న బండి కూడా సేమ్ మనకంటే ఒక 10 నిమిషాలు ముందు అయితే వచ్చిందంట. అది వచ్చేసి ఏలూరు బండి. ఏలూరు బండి కానీ డ్రైవర్స్ అయితే మన ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు అయితే కాదనమాట. ఇది వచ్చేసి సమ్ యూపీయో బీహార్ ఎవరో మరి రాజస్థాన్ వాళ్ళు, అంటే మన లాంగ్వేజ్ కాదు, నార్త్ వాళ్ళు అయితే డ్రైవర్స్ అయితే ఉన్నారు. బండి నెంబర్ వచ్చి AP 16 TS 3229. So మనతో పాటే మొన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒక బండి అయితే నా పక్కనే ఆగి ఉంటుంది. మనం వర్షం వచ్చేటప్పుడు మన బండి పక్కనే ఇంకో బండి ఉంటుంది కదా, సో ఆ బండి అయితే ఇదే. అండ్ ఇది వచ్చేసి 14 టైరు అండ్ మనది వచ్చేసి 12 టైరు. వాళ్ళ లోడింగ్ ఎలా వచ్చిందో చూడండి అండ్ మన లోడింగ్ ఎలా వచ్చిందో చూడండి. సో మనకి ఇక్కడనైతే బిల్స్ అయితే చేంజ్ చేస్తారంట. బిల్స్ చేంజ్ చేసి మళ్ళీ మనకైతే 2 ప్లేసులు అయితే ఉందన్నమాట Unloading పాయింట్.
అండ్ ఎక్కడెక్కడ అనేది అయితే తెలీదు. ఇక్కడ మనకు ముందు అనేది అయితే ఇక్కడ ఒకటైతే ఇటు ముందుకైతే వెళ్ళాలంట, ఇంకోటి వచ్చేసి ఇటు బ్యాక్ సైడే ఉంది. అండ్ వాళ్ళది ఎన్ని పాయింట్లు అనేది తెలియదు, మనదైతే 2 పాయింట్లు. నాకు తెలిసి వాళ్ళకైతే ఒకటే పాయింట్ అయితే ఉండొచ్చు. మొన్న అయితే అడిగి చూశాను, అడిగి చూస్తే మాకైతే ఒకటే పాయింట్ అని చెప్పేసి అయితే అన్నారు. కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాను, ఎందుకంటే వాళ్ళది మనది ఒక దగ్గరికే కదా లోడింగ్, అట్లా అని చెప్పేసి వాళ్ళని అయితే నేను నార్మల్ తెలుసు ఆల్రెడీ చూసిన, అంటే గూగుల్ మ్యాప్లో లొకేషన్ అయితే చూసిన, కాకపోతే ఎందుకైనా మంచిదని చెప్పేసి రూట్ అయితే ఒకసారి అయితే వాళ్ళని కనుక్కోవడం అయితే జరిగింది. లోకల్ వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా అని కనుక్కున్నా. మనం ఏదైతే గూగుల్ మ్యాప్లో చూసి పెట్టుకున్నామో రూట్ వాళ్ళు కూడా అదే చెప్పారు. అండ్ నేను కూడా అదే రూట్లో నేను ఒక్కనే రావడం కాకుండా ఇంకో బండిని కూడా నా ఎమ్మటైతే తీసుకొని రావడం అయితే జరిగింది. వైజాగ్ అన్న వాళ్ళు అయితే ఉన్నారు కదా, ఇంకోటి 7549 బండి నెంబరు. సో వాళ్ళైతే వాళ్ళ Unloading పాయింట్కి అయితే వెళ్ళారు. వాళ్ళకు మనకు ఎంత డిస్టెన్స్ అంటే వాళ్ళది వచ్చేసి ఒక 5 కిలోమీటర్స్ అవతల ఉంది Unloading పాయింట్, మనది వచ్చేసి ఊరు లోపలికి అయితే ఉంది. మనమైతే ఇండస్ట్రియల్ ఏరియాలోనైతే ఉన్నాం. సో అన్న వచ్చేసి ఇక్కడ మనకు బిల్స్ చేంజ్ చేయడానికి అయితే వచ్చిండు అనమాట. సూపర్వైజర్ ఏ క్యా ఆప్ ఇధర్?
हाँ,
సో క్యా నామ్ హై ఆప్కా?
रविशंकर तिवारी।
రవిశంకర్ తివారీ అన్న. సో బిల్స్ అయితే చేంజ్ చేయడానికి వచ్చాయండి. ఏకీ జగ పే అన్లోడ్ హో జాతా, దో జగ హై?
दो जगह।
दो जगह कहाँ कहाँ?
वहीं पास में, एक इस साइड है, इस साइड।
एक इस साइड एक इस साइड. अभी हो जाता रात में?
हाँ हाँ, अभी हो जाएगा 2-3 घंटे के अंदर।
रात में हो जाता? 2-3 घंटे के अंदर।
हाँ,
ठीक है भैया, thank you thank you. ये पॉइंट किधर है अनलोड पॉइंट?
चुपनगी इसी रोड पर सीधो।
सीधा सीधी सीधा।
हाँ, सीधे।
ठीक है ठीक है भैया. బిల్స్ అయితే చెక్ చేసుకుంటున్నాడు అన్న, ఎక్కడెక్కడికి రాశారు ఏంటి అని చెప్పేసి చెక్ చేసుకొని మనకైతే బిల్స్ వేరే ఇన్వాయిస్ అంటే ట్యాక్స్ ఇన్వాయిస్లు ఉంటాయి కదా, అవి అయితే పట్టుకొచ్చాడు. సో Unloading అయితే పంపించారన్నమాట మనని. ఇక్కడ మనం అమాలి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఒక పర్సన్ అయితే వచ్చాడు, ఇంకొక ఇద్దరు పర్సన్స్ అయితే రావాలి. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వస్తే ఇక వాళ్ళని తీసుకొని డైరెక్ట్ మనం ఎక్కడ ఏ కంపెనీలో అయితే అన్లోడ్ అవుతుందో అక్కడికైతే వెళ్ళిపోదాం. స్ట్రైట్గా వెళ్ళిపోవాలంట. స్ట్రైట్గా వెళ్ళి ఏదో రైల్వే బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అన్నాడు. సో అక్కడి నుండి ఇంకొంచెం దూరం వెళ్తే మనకు Unloading పాయింట్ పక్క పక్కనే ఉంటాయంట. ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్, ఆ విధంగానైతే ఉంటాయంట. సో చూద్దాం ఎలా ఉంటుంది, ఎట్లా ఎక్కడ అన్లోడ్ ఏం పాయింట్ అని చెప్పేసి, అక్కడ ఏం తయారవుతుందో కూడా ఒకసారి అయితే చూద్దాం, ఏం పేపర్ తయారైద్దాం. కాటా ఉదరి మిలేగా.
ऐसा पंडित ऐसा अरे
पता नहीं, वो फोन नहीं उठाएगा, मेरे को पता है।
अरे चल यार, चल लेंगे यार।
जैसे
यार जब आए कल कल ही नहीं हिम्मत में अरे।
अरे गत्ता मत मत आ जाए।
ఫస్ట్ Unloading పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయి ఇక్కడ మొత్తం పట్టాలు అయితే ఇప్పేసాం. మనకు వర్షం వస్తుంది అన్న భయం అయితే ఏం లేదు, ఎందుకంటే ఎండ ఇరగ తీసేస్తూ ఉంది. సో బండి అయితే అక్కడికి వెళ్ళి రివర్స్ తీసుకొని అయితే రమ్మన్నాడు. ఇక్కడ వీళ్ళ Unloading పాయింట్లు అయితే మొత్తం ఇరుకు ఇరుకు సందులలోనైతే ఉన్నాయి. ఓన్లీ బండి పట్టే అంత గ్యాపే ఉంది. మనది వచ్చేసి కోడిగుడ్ల బాడీ కదా, సో బరాబర్ ఫిట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ Unloading పాయింట్ కొంచెం బెటర్ అయ్యలే కానీ సెకండ్ Unloading పాయింట్ మాత్రం దూల తీర్చింది లోపల పెట్టాలంటే. ఎట్నో అట్లా ఒక 20 నిమిషాలు కష్టపడి నిమ్మలంగానైతే పెట్టేసినాం లోపల.
Right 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 right.
Loading వచ్చేసి క్రేన్తో చేశారు కాబట్టి మనకు జస్ట్ 10 నిమిషాలు 15 నిమిషాల్లో మనకు లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ Unloading వచ్చేసి ఈ విధంగా మనుషులు అయితే చేస్తూ ఉన్నారు. దాన్ని కట్టేసి ఉన్న బైండింగ్ అంటే బైండింగ్ కాదు, పెద్ద సువ్వ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని లోపల పల్ప్ షీట్స్ని మొత్తం ఈ విధంగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. మనుషులు అయితే అన్లోడ్ చేస్తూ ఉన్నారు. సో ఇదైతే చాలా లేట్ అయ్యే ప్రాసెస్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకు Unloading పాయింట్స్ వచ్చేసి 2 అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 32 బండిల్స్ అయితే దించాలి. అండ్ ఇంకో ప్లేస్లో ఇంకొక 64 బండిల్స్ అయితే దించాలి. మొత్తం మనం తీసుకొచ్చిన బండిల్స్ వచ్చేసి 96 బండిల్స్ అనమాట. సో ఈ 96 డ్రాప్ చేసేసుకొని లోడింగ్ కోసం అయితే బయలుదేరిపోదాం.
సెకండ్ Unloading పాయింట్లోనైతే బండి పెట్టినాము. ఈ Unloading పాయింట్లో బండి పెట్టడానికి ఎంత చెమటోర్చినామో చూడండి. ఇటు సైడు గోడ మొత్తం, ఇటు సైడ్ ఒక మనిషి పట్టే సందు ఉండదు, ఒక మనిషి పట్టడిల్లా. ఈ గేట్ ఏదైతే ఉందో ఈ గేట్లో అసలు ఫస్ట్ బండి మాత్రమే పడుతుంది, అంతకు మించి ఏం పట్టదు. ఈ ముందు రోడ్లో చూపిస్తాను చూడండి, ఎక్కడ రివర్స్ చేసుకొని వద్దామన్నా అటు సైడ్ కంటైనరు, ఇంతకుముందు ఇక్కడ డీసీఎం ఉండేది, ఇక్కడ లారీ ఆగి ఉన్నది. దగ్గర దగ్గర ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు కష్టపడి తన్లాడి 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 అయితే ఈ విధంగా బండి అయితే పెట్టడం అయితే జరిగింది సక్సెస్ఫుల్గా.
ఇక అన్లోడ్ అయిపోతే రిసీవ్డ్ తీసేసుకొని ఎంటీ కాటా పెట్టేసుకొని బయలుదేరిపోదాం మనం లోడింగ్ కోసం అయితే. సో గాయస్, మొత్తం టైం వచ్చేసి 11 అయితే అవుతా ఉంది. ఒక 2 గంటలు అయితే మంచి డీప్ స్లీప్ అయితే వేసేసిన. అండ్ ఇప్పుడే అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అక్కడ రిసీవ్లు గీసీవ్లు అన్నీ తీసేసుకొని సోనిపత్ రోడ్డుకి అయితే వచ్చేసినాము. ఇక్కడనైతే ఇక అన్నం తినేసి బయలుదేరుతాం. టైం 11 అయితే అది. ఇప్పటి వరకు అక్కడ అంటే ఆడ మొత్తం డస్ట్ లేస్తా ఉందన్నమాట. మొత్తం ఇప్పుడు మనం తీసుకొచ్చిన మెటీరియల్ ఏదైతే ఉందో, ఆ పల్ప్ ఏదైతే ఉందో ఆ పల్ప్ని వాళ్ళు పౌడర్ అయితే చేస్తూ ఉన్నారు. పౌడర్ చేసినాక దాంతో వచ్చేసి మనకు బఫ్ సిస్టమ్ ప్లేట్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే రెడీ అవుతాయంట ఆ పేపర్ తోటి.
కొంచెం వేసుకో.
సో అక్కడ మొత్తం ఇక తినడానికి అయితే వీల్లేదు అట్లని చెప్పేసి మేమైతే సోనిపట్ రోడ్డుకి అయితే వచ్చేసినాం. ఇక్కడ పక్కన అయితే ఒక పెద్ద రెస్టారెంట్ అయితే ఉంది. అండ్ రోడ్డుకి అయితే లెఫ్ట్ సైడ్లో ఆపేసినాం. అది వచ్చేసి మెయిన్ హైవే, ఇది సర్వీస్ రోడ్డు. సర్వీస్ రోడ్లో మనం హోటల్ సైడ్కి అయితే ఆపేసాము. ఇక తినేసి మనం డైరెక్ట్ ఎక్కడికి, పంచకలే కదా అది, పంచకల్ వరకు అయితే ఒక 300 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నైట్ జర్నీ మొత్తం ఇందులో చేసేసి తర్వాత షిమ్లా ఘాట్ ఏదైతే ఉందో ఆ 120 కిలోమీటర్లు సంథింగ్ ఉంటుంది. అది వచ్చేసి రేపు మార్నింగ్ అయితే జర్నీ అయితే చేద్దాం. అండ్ ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఆల్మోస్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి అండ్ కామెంట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్. సో ఇప్పుడు మనం సోనిపట్ ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కుతా ఉన్నాం. ఇది వచ్చేసి కుండ్లీ ఎక్స్ప్రెస్ హైవే అని అయితే అంటారు. ఇదే రోడ్లో మనం వెళ్తే గుర్గాం, సోనిపట్ వరకు అయితే వెళ్ళొచ్చు. ఈ ఎక్స్ప్రెస్ హైవే మీద మనకు ట్రాఫిక్ కూడా ఎక్కువనే ఉంటదంట. అంటే మనకు మొత్తం ఆరెంజ్లోనైతే చూపిస్తూ ఉంది, మొత్తం ఆరెంజ్లో చూపిస్తూ ఉంది. Toll gate 500 meters ahead. తెల్లారిసరికి ఆ దగ్గర దగ్గరికి వెళ్ళిపోతే కొంచెం డే టైంలో మనం మిగతా ఘాట్ రోడ్ జర్నీ చేసుకుంటే సరిపోయిద్ది. Heavy vehicles keep left.